3 నెలల్లో దేవుని మందసము ఉండుట వలన యెహోవా ఓబేదెదోము ఇంటి వారిని అతనికి కలిగిన దానినంతటిని ఆశీర్వదించెను అని పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో వ్రాయబడింది. ఓబేదెదోమును తన ఇంటి వారును తనకు కలిగిన దానినంతటి. ఈ మాట వారి నోట వీరి నోట మరలా విని దావీదు ఇప్పుడు మరలా సరి అయిన క్రమంలో ఈ నిబంధన సర్వలోకనాథుడగు యెహోవా నిబంధన మందసాన్ని తీసుకు వెళ్ళడానికి యాజకుల్ని వారు భుజముల మీద పెట్టి మోయడానికి క్రమమైనటువంటి పద్ధతిలో ఈ నిబంధన మందసంలో ఏముంది? హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 9వ అధ్యాయం మొదటి వచనం నుంచి కొన్ని చూస్తే ఈ నిబంధన మందసంలో దేవుని యొక్క నిబంధన పలకలు మొదటిగా, రెండవది అహరోను చిగురించినటువంటి కర్ర, మూడవది బంగారు పాత్రలో ఉన్న ఒక ఓమేరు పట్టేటటువంటి మన్నా ఉన్నదట. ఒక చోట శాపాన్ని ఇచ్చింది, సరి అయిన పద్ధతిలో అనుసరించకపోయినట్లే. ఒక చోట జీవాన్ని ఇచ్చింది. 3 నెలలు ఆ గిత్తీయుడని ఓబేదెదోము ఇంటి వారిని, తన గిత్తీయుడని ఓబేదెదోమును తనకున్న సొత్తంతటిని దేవుడు ఆశీర్వదించినట్లుగా చూస్తాం. అదే ఆచరణ లేకుండా అష్డోదు, గాతు, ఎక్రోను, గాజా, అష్కెలోను అనే 5 పట్టణాల మీద ఎంత భయంకరమైనటువంటి శాపం ఆ నిబంధన మందస్సు ఉన్నప్పుడు వచ్చిందో. అదే బెత్షెమెషు వారు తెరిచి చూస్తే 50,070 మంది చనిపోయారు. దావీదు మొదటి ప్రయత్నంగా తాను చేయవలసిన పద్ధతిని తప్పి చేస్తూ ఉన్నాడు. ఉజ్జా చనిపోయినట్టుగా చూస్తాం. రెండో ప్రయత్నం సరైన క్రమంలో నిబంధన మందస్థాన్ని, దేవుని యొక్క మందస్థాన్ని అనగా దేవుని యొక్క మందస్థం అనగా నిర్గమకాండం 25వ అధ్యాయంలో నేను మీలో నివసించినట్లు అంటాడు దేవుడు. ఆ నిబంధన మందస్థం మీలో నేను నివాసం చేయాలి. మీలో నేను నివాసం చేయాలంటే నిబంధన మందసం, మన ఇల్లు ఒక నిబంధన మందసం, నా హృదయమే ఒక నిబంధన మందసం. ఈ మందసంలో అంటాడు కదా దేవుడు 1 కొరింథీయులు 6వ అధ్యాయం 19-20లో అంటాడు కదా, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమైనదని మీరు ఎరుగురా. మీరు మీ సొత్తు కాదు, విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహంతో దేవునిని మహిమపరచండి. మీ హృదయాల్లో నిబంధన మందసం ఉంటే దేవుడు అంటాడు కదా, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నాయని మీరు ఎరుగురా. మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడినటువంటి వారు గనుక మీ దేహంతో దేవుని మహిమపరచండి 1 కొరింథీ 6వ అధ్యాయం 19-20 ద్వారా దేవాదేవుడు.